పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి ఆదేశాల మేరకు నిరుద్యోగ యువతి యువకులకు రాష్ట్ర ప్రభుత్వం స్వయం ఉపాధి కోసం రాజీవ్ యువ వికాసం పథకం ప్రారంభించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ యువజన కాంగ్రెస్ నియోజకవర్గ అధ్యక్షులు నజీముద్దీన్ ఆధ్వర్యంలో స్థానిక ప్రధాన చౌరస్తాలో స్వీట్ల పంపిణీ మరియు బాణసంచా కాల్చడం జరిగిందని రామగుండం కార్పొరేషన్ పట్టణ అధ్యక్షులు బొంతల రాజేష్ తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
ఈరోజు గౌరవ ఎమ్మెల్యే రామగుండం నియోజకవర్గ ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్ అన్న గారి ఆదేశాల మేరకు నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన రాజీవ్ యువ వికాస్ స్కీమ్ రామగుండం నియోజకవర్గ ఐదు వేల యువకులు ఆ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని తెలంగాణ గవర్నమెంట్ ఆరు వేల కోట్ల బడ్జెట్తోని ఇదొక స్కీమ్ని ఏర్పాటు చేయడం జరిగింది. జూన్ రెండు తారీఖున ఐదు వేల మంది లబ్ధిదారులకు ఎంపిక ప్రక్రియ పూర్తవుతుంది. దయచేసి నిరుద్యోగ యువకులు మీ ఉపాధి అవకాశాల కోసం ఇదే ఏదైతే స్కీము ఇన్వెస్ట్ ఇంప్లిమెంట్ చేశారో ఆ స్కీమ్ని యూటిలైజ్ చేసుకోవాలి. మరి యాభై వేల నుండి నాలుగు లక్షల వరకు ఈ స్కీమ్ లోన్ వర్తిస్తుంది. దయచేసి మీరు స్వతహాగా వెళ్ళి మీ సేవలు అప్లై చేయండి. ఏ ఎలాంటి బ్రోకర్లకు అప్పచెప్పి మోసపోకండి. దయచేసి మీరే ఓన్గా వెళ్ళి అప్లై చేయండి. రామగుండం నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఎవరైతే నిజంగా లబ్ధిదారులు ఉన్నారో వాళ్లకు ఈ స్కీమ్ వర్తించ వర్తింపజేసే ప్రక్రియ వారు పూర్తి చేస్తారని యువజన కాంగ్రెస్ తరపు నుండి తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు, శ్రీధర్ బాబు గారికి, భట్టి విక్రమార్క గారికి మరియు రామగుండం నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి యువజన కాంగ్రెస్ తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మన ప్రియతమ నాయకులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి నిన్న రాజీవ్ యువ వికాస్ అనే పథకాన్ని నిన్న లాంచ్ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్రంలోనే ఐదు లక్షల మందికి నిరుద్యోగ యువత యువకులకు అందరికీ కూడా మరి ఆరు వేల కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించడం జరిగింది. అంటే దాదాపుగా లక్ష రూపాయల నుంచి నాలుగు లక్షల వరకు, మరి ఫోర్ ల్యాక్స్ తీసుకున్న వరకు సిక్స్టీ పర్సెంట్, త్రీ ల్యాక్స్ తీసుకున్న వరకు ఫోర్ ల్యాక్స్ తీసుకున్న వరకు సిక్స్టీ పర్సెంట్, త్రీ ల్యాక్స్ తీసుకున్న వరకు ఎయిటీ పర్సెంట్ రుణమాఫీ అయ్యే అవకాశాలు, మన సబ్సిడీ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మరి దీన్ని లాస్ట్ పదేళ్ళు ఏదైతే బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉందో మరి లంచాలకు అమ్ముడుపోయే ప్రయత్నం చేసింది. రాజ్ ఠాకూర్ ఆధ్వర్యంలో ఈరోజు నిరుద్యోగులకు, స్వచ్ఛమైన నిరుద్యోగులకు స్వచ్ఛమైన నిరుద్యోగులకు ఖచ్చితంగా ఎవరైతే లబ్ధిదారునో వాళ్ళు లబ్ధి పొందేందుకు ఖచ్చితంగా మరి రాజ్ ఠాకూర్ పర్యవేక్షణలో, డివిజన్ వైజ్గా డివిజన్ అధ్యక్షుల పర్యవేక్షణలో ఎవరైతే పేదలకు వాళ్ళకు పేదలు ఉన్నారో వాళ్ళకి న్యాయం చేసే ప్రక్రియ మరి మొదలవుతుంది. అలాగే అలాగే రాష్ట్ర రాష్ట్రంలో మరి నలభై రెండు పర్సెంట్ బీసీ కులగణన మరి నిన్న తీర్మానం చేయడం జరిగింది. ఇంతకుముందుకు మన రాష్ట్రంలో ఇరవై తొమ్మిది శాతమే బీసీలకు రిజర్వేషన్ ఉండే, దానిలో భాగంగా ఈరోజు మరి రేవంత్ రెడ్డి అధ్యక్షతన శ్రీధర్బాబు సూచన మేరకు భట్టి విక్రమార్క గారు మరి ఎమ్మెల్యే అందరూ కాంగ్రెస్ పార్టీ యావత్ కాంగ్రెస్ పార్టీ మొత్తం కూడా నిన్న ఆ రిజర్వేషన్ పాస్ చేయడం జరిగింది. నలభై రెండు శాతం రాబోయే బీసీ ఎందుకు బీసీ వర్గానికి దాదాపుగా ఎంపీటీసీ కానీ, సర్పంచులు కానీ, కమి మన మేయర్లు కానీ, చైర్పర్సన్లు కానీ అందరూ కూడా అవకాశం కల్పించినందుకు కూడా మరి తీర్మానం చేసింది. మరి బీజేపీకి ఒక్కటే ఈ మీ మీ వేదిక ద్వారా మీడియా ద్వారా చెప్తున్నారు, మరి కలిసికట్టుకు ఉంటేనే ఈ పార్లమెంట్లో బిల్లు పాస్ అయితే తొమ్మిదో షెడ్యూల్లో తొమ్మిదో షెడ్యూల్లో పెడతారు రాజ్యాంగ ప్రకారంగా. ఆ తొమ్మిదో షెడ్యూల్లో పెడితేనే వెంటనే అది రాజ్యాంగ పరంగా అది కరెక్ట్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతిపక్షాలందరూ కూడా సహకరించేందుకు మరొకసారి కాంగ్రెస్ పార్టీ పక్షాన కృతజ్ఞతలు. సోదరుడు యొక్క కార్యక్రమం చేసినందుకు రామగుండం నియోజకవర్గ మరి యువజన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మరి తమ్మునికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ముఖ్యంగా ఈ యువతకు ఏదైతే తప్పుతో పట్టకుండా దళాలు సిద్ధలు పోకుండా పూర్తి స్థాయిలో దీన్ని ఎమ్మెల్యే గారు, రాష్ట్ర గురు గారు పూర్తి పర్యవేక్షణ ఇస్తారని చెప్పి మీకు ఈ పత్రికా ముఖంగా చెప్తున్నాం. Thank you.
ఈ కార్యక్రమంలో Congress party town president Tipparapu Srinivas, youth Congress corporation అధ్యక్షుడు కౌటం సతీష్, దిట్టి బాలరాజ్ కుమార్, ముస్తాఫా, నైని ఓదలు, గట్ల రమేష్, కొప్పుల శంకర్, బొమ్మక రాజేష్, చుక్కల శ్రీనివాస్, దాసరి సాంబమూర్తి, ధూళికట్ట సతీష్, ఖాజా నజీముద్దీన్, సింహాచలం, కొమ్ము వేణు, దొంతు శ్రీనివాస్, చొప్పరి శ్రీనివాస్, దొంతల కిరణ్, బూర్ల శ్రీనివాస్, అల్లి శంకర్, అశోక్, కాంగ్రెస్ పార్టీ మరియు అనుబంధ సంఘం నాయకులు పాల్గొన్నారు.
అందరూ అప్లై చేసుకోండి, రాష్ట్ర కలవండి, మీకు సాయం చేస్తాం.
శ్యామ్
ఒక్క నిమిషం. వెనక జెండాలు పట్టుకోరు, అందరు పట్టుకోరు. రైట్, ఇంకా జెండా పైకి లేపు. రైట్, ఓకే.